హలో అండి, welcome to Devi life style. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఉండబోతుంది. అది ఏంటనేది చెప్పేస్తాను. అదేనండి, నేను మొన్నటి వరకు మనకి సేల్ నడిచింది కదా అమెజాన్లో కానీ flipkart లో కానీ మీషోలో కానీ, నేను అలాంటి అన్నిటిలోని కూడా చూస్ చేసుకుని, అంటే నాకు ఏం అవసరం పడతాయో అవన్నీ కూడా నేను తెప్పించుకున్నాను. ఏంటనేది చూపిస్తాను వన్ బై వన్, అందరూ కూడా చూసేయండి. అలాగే మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చి ఉంటే కనుక ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడాని ఛానల్కి సపోర్ట్ చేయండి. చాలా సంవత్సరాలుగా మన ఛానల్ అయితే నడుపుతున్నాము. వాచ్ టైం అనేది పెరగడం లేదనమాట. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అందరూ కూడా చూసిన వాళ్ళు ప్లీజ్ ఛానల్కి సపోర్ట్ చేసి. ఇదిగోనండి ఇంకొక ఐటమ్ అయితే చూపిస్తాను చూడండి. నాకైతే ఇది కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది కూడా మీషోలోనే తెప్పించాను అనమాట. ఇది వచ్చేసి హారం తెప్పించుకున్నాను. ఇది ఎలా ఉంటుంది ఏంటనేది మీకు కూడా, అంటే నేను చూసుకోలేదు మెయిన్గా, ముందు నుంచి మీ అందరికీ చూపించిన తర్వాతే దీన్ని నేను వేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో చూపించలేదు, చూసుకోలేదు, మీ ముందుకి తీసుకొచ్చాను ఫస్ట్ అయితేని. ఇగోనండి హారం చూస్తున్నారు కదా, ఎంత బాగుందంటే సేమ్ గోల్డ్ లాగానే ఉందన్నమాట. నేను ఇది చూసి చెప్పట్లేదండి, నేను ఫస్ట్ చూసినప్పుడు అంటే వేరే వాళ్ళు వేసుకున్నప్పుడు అది చూసి గోల్డా ఏంటి వీళ్ళు వేసుకున్నది అని చెప్పేసి అనుకున్నాను. సరే మనం కూడా తెప్పిద్దాము ఎలా ఉంటుందో చూద్దాం అనేసి అనుకుని తెప్పించుకున్నాను. అసలు చూస్తే సేమ్ వచ్చింది నాకు కూడా. అంటే ఇందులోనే వేరే వేరేగా ఉన్నాయి, ఇందులోనే ఉంటాయి కదా మోడల్స్, అవి వేరే వేరే ఉన్నాయి. అవన్నీ కూడా నేను చూస్ చేసుకోలేదు. నాకు నేను ఏదైతే వేరే వాళ్ళ మనలో చూసానో నెక్ ఇది హారము సేమ్ అలాగే నేను కూడా తెప్పించుకున్నాను అనమాట అండి. చూస్తున్నారు కదా, ఇలా వచ్చిందనమాట హారం అయితే. బాగుంది కదా, చాలా అంటే చాలా నాకు నచ్చేసింది. మీకు కనిపిస్తుందా? ఇదిగోనండి, ఏదన్నా నెక్లెస్ పెట్టుకుంటే అసలు అదిరిపోద్ది అనమాట. సింపుల్గా ఎంత బాగుందో చూసారా. దీనికి చెవిలి కూడా ఇలా వచ్చినాయి, చూస్తున్నారు కదా, చెవిలి ఇలా వచ్చినాయి అనమాట. చెవిలి కూడా సేమ్ బంగారం లాగానే అనిపిస్తున్నాయండి. యాజ్ it ఈస్గా బంగారమేనేమో అనిపిస్తుంది అనమాట వీటిని చూస్తే. మనము చూపిస్తాను చూడండి పెట్టుకుని. మొత్తం కంప్లీట్గా చూడాలన్నమాట, అది మాకు సపోర్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? అంతా కూడా ఒక్కొక్కటి కూడా అన్ని చూపిస్తాను మీకు, ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి నా వస్తువులతోనే నేను స్టార్ట్ చేస్తాను వీడియో అయితేని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శారీ వచ్చేసి నేను మీషోలోనే తీసుకున్నాను. ఇప్పటికి అంటే సేలు అవుతానికి నేను ఏమేమి తీసుకున్నాను అన్నిటికీ, అందులోని మీకు ఇప్పుడు ఆ రేట్లు ఉన్నాయా లేదా అన్నది మాత్రం నాకు తెలియదు ఇంకా, ఓకేనా. ఈ శారీ చూస్తున్నారు కదా, నాకు చాలా అంటే చాలా నచ్చి తెప్పించాను. చూ మనం వచ్చిన తర్వాత చూస్తే కూడా చాలా బాగానే అనిపించింది. మొత్తం అంతా కూడా ఇదే ప్రింట్ ఉందన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఇలా బార్డర్ అయితే ఇదనమాట అండి, బార్డర్కి ఇలా వచ్చింది. మీకు ఈ శారీ కావాలనుకుంటే నేను చూపించేటప్పుడే మీరు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోవచ్చు. చూడండి, చూస్తున్నారు కదా, ఇలా ఉందన్నమాట శారీ. బాగుంది కదా శారీ వచ్చేసి, నాకైతే నచ్చింది. ఈ శారీ కాస్ట్ ఎక్కువేం కాదండి. కొన్ని అంటే ఇదే శారీ ఉండగా ఉండగా సేల్ పెట్టినప్పుడు అది కూడా చూస్తే రోజు రోజుకి తగ్గింది శారీని చూసినప్పుడు. అయితే ఇంకొకటి శారీకి సూటబుల్గా అనేసి తెప్పించాను. అలానే కాదు, ఎన్నో శారీస్ మీదకి ఇటువంటివన్నీ వాడుకోవచ్చు అనమాట అండి. ఈ బ్లౌజ్ అయితే సూపర్గా అయితే సూపర్గా నచ్చేసింది నేను నాకు, మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఈ బ్లౌజ్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను అనమాట. ఈ ఈ బ్లౌజ్ పీసు చూస్తున్నారు కదా, హ్యాండ్స్ అయితే ఈ విధంగా వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది, చూసారా, బ్యూటిఫుల్గా ఉంది కదా. మెడ నెక్ కూడా మెయిన్గా నెక్ వచ్చేసి కొంచెం లావుగా ఉండే వాళ్ళకి పెద్ద మెడలు కడతా ఉంటాం కదా, అలాగే వచ్చింది అనమాట అండి. నెక్స్ట్ ఏమో ఇదిగో ఫ్రంట్ నెక్ ఏమో ఇలా వచ్చింది. దీన్ని సెట్ చేసుకోవాలి అంటే స్ట్రైట్గా వచ్చింది, మరి స్ట్రైట్గా వచ్చిందాన్ని నెక్ సెట్ చేసుకోవడం కొంచెం కష్టమే, చూడాలి మరి ఎలా ఉంటుందో అని. ఇదిగోనండి, ఓవరాల్గా అయితే ఇలా ఉంది లుక్. చాలా అంటే చాలా అదిరిపోయింది. చూడండి వర్క్ ఎంత బాగుందో చూసారా. నేను తెప్పించినప్పుడు ఇది సెవెన్ హండ్రెడ్ చేంజ్ పడింది అనమాట ఈ బ్లౌజ్ పీస్. మీకు ఎవరికైనా కావాలని మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకుని తెప్పించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను తెప్పించిన ఈ శారీ ప్లస్ ఈ రెండు కూడా ఒకేలాగా ఉన్నాయి కదా, చూడండి. అంటే ఈ ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ వేసేసుకోవచ్చు అనమాట. గోల్డ్ బార్డరే ఉంది కాబట్టి ఇందులో వేరే వేరే కలర్స్ లేవు కాబట్టి అలా కూడా వాడేసుకోవచ్చు, నేను అలా అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి నేను చాలా రోజులకి నేను మైక్ తీసుకున్నాను. ఇంకా యూజ్ చేయడం అయితే స్టార్ట్ చేయలేదులేండి. ఇది చూస్తున్నారు కదా, మైక్ తీసుకున్నాను అనమాట. ఈ మైక్ తీసుకున్నాను. ప్రస్తుతం అయితే అటాచ్ చేయలేదు నేను. దీనికి కొన్ని ఉంటాయన్నమాట, అవన్నీ చూసి అటాచ్ చేద్దామనే ఉద్దేశంతో చేయలేదు. ఇదిగోనండి, ఈ రెండు ఇలా వచ్చినాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వచ్చినాయి. అయితే దీని వర్క్ బాగుంది అనేసి నేను కూడా అన్నీ చూసుకొని తెప్పించుకున్నాను. ఎప్పుడెప్పటి నుంచో నేను అనుకున్నవన్నీ ఈసారి తెప్పించుకున్నాను అనమాట. ఇదిగోండి, ఈ బాక్స్లో వచ్చింది ఇది.
పెద్ద పెద్ద రేట్లు అయితే పెట్టి తెప్పించుకోలేదు, చీప్ అండ్ బెస్ట్లోనే తెప్పించుకున్నాను నేను. క్వాలిటీగా ఉంటే ఇంకా కాస్ట్ ఎక్కువే పడేదేమో కానీ నేనైతే మాత్రం సింపుల్గా ఇలా తెప్పించుకున్నాను అనమాట అండి. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చి పింక్ కాదు రెడ్ అనమాట. రెడ్ కలర్ తెప్పించాను. కొన్నాటి మీదకి ఇలా సెట్ చేద్దాము అనే ఉద్దేశంతో అనమాట. రెడ్ కలరు ఎలా ఉంది చూసారా? దీని కాస్ట్ కూడా త్రీ చేంజ్ ఏమో పడింది అనమాట అండి, మూడు వందల చిల్లర పడింది. సేమ్ చెవిలి ఇలానే ఉన్నాయి. చెవిలి ఇక్కడ కనిపించట్లేదు, మీకు చూపించట్లేదు అందుకే. చెవిది ఇలానే వచ్చి చిన్నగాని దీనికి ఒక ముత్యం లాంటిది ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది అది కూడాని. చూస్తున్నారు కదండి. ఇదొక సెట్ తెప్పించుకున్నాను. ఇలానే కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను అనమాట. నేను ఈ రోజు మీకు అన్నీ కూడా ఏమేమి తెప్పించాను ప్రతి ఒక్కటి చూపించాలనే ఒక ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నా స్కూటీకి ఇలా తెప్పించుకున్నాను అనమాట అండి కవరు. ఇది flipkart తెప్పించుకున్నాను. చాలా అంటే చాలా క్వాలిటీగా వచ్చింది. నేను కాదులేండి ఆర్డర్ పెట్టింది, మా అమ్మాయి పెట్టారనమాట. చాలా మంచి, మా పిల్లలు అయితే మాత్రం మంచి మంచి క్వాలిటీ చూసి పెడతా ఉంటారు. కొన్ని ఇందులో ఈ జ్యువెలరీ ఒకటే నేను చూసి పెట్టుకున్నాను, కత్తివ అన్ని కూడా మా పిల్లలే పెట్టారనమాట. నాకు అంతగా తెలియదు అటువంటి వాటి గురించి, అందుకనేసి. ఇంకొకటి వచ్చేసి చాలా ముఖ్యమైనది ఏంటంటే, నాకు చేపలు చేయడం రాదు. చేపలు చేయడం రాదు అనేసి నేను వాటికి సంబంధించి అంటే ఈజీ వేలో మనకి ఏది బెటర్గా ఉంటాయి అనేది చూసుకున్నాను. అయితే మనకి ఈ విధంగా సెట్ వచ్చింది అనమాట అండి. ఇవన్నీ కూడా చూడండి. ఇది పులుసు తీయడానికి అనమాట. నెక్స్ట్ ఏమో ఫ్రంట్కి వచ్చి చాకు ఉంది, స్టిక్ ఇలా చూస్తున్నారు కదా ఇలా అనమాట. ఇది ఒకటి. నెక్స్ట్ ఏమోని కత్తిరి ఇచ్చాడు అనమాట అండి. కత్తిరి చేపలు చేయడానికి మనం సైడ్ అన్ని కట్ చేస్తాం కదా, వేస్ట్ అంతా కట్ చేయడానికి వచ్చేసి ఈ కత్తిరి అనమాట. చూసారా, అసలు మనం ఎతకాలే కానీ అమెజాన్ అమెజాన్ అయినా లేదంటే మీషో, మీషోలో కూడా కొన్ని మంచి మంచి ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి, మనం చూజ్ చేసుకోవాలన్నమాట అండి. ఇది ఒకటి. ఇది కూడా పులుసు బాగా అంటే పెద్ద పెద్ద చేపలకాయ కూడా మనం ఎలా అంటే వచ్చేసేలా అంత షార్ప్గా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఒకటి తెప్పించాను. ఈ ఇది మూడు సెట్ వచ్చినాయి అనమాట. ముఖ్యమైన ఒక ఐటమ్ అయితే మీకు చూపించాలన్నమాట. ఇదిగోనండి పెద్ద బ్యాగ్ flipkart లోనే తెప్పించాము ఇది కూడా. నేనైతే కాదు, నా పిల్లలు తెప్పించారనమాట. మా చిన్నమ్మాయి ఆర్డర్ చేసి తెప్పించారు. ఎప్పటి నుంచో నా విష్ లిస్ట్ లో ఉందన్నమాట అండి అది. ఇప్పుడు విజయదశమి సందర్భంగా ఆర్డర్ చేసాము. ఎందుకు ఈసారి చాలా ఇలా తెప్పించుకోవాలని అనిపించి తెప్పించామన్నమాట అండి. నేను కొన్ని తెప్పించుకుంటే మా అమ్మాయి కొన్ని తెప్పించారు నాకు కావాల్సినవి అని. అలాగే వాచ్ కూడా తెప్పించాము. వాచ్ నచ్చక మళ్ళీ రిటర్న్ పెట్టేశాము. అది వేరే అంటే మంచి కంపెనీలోది రిటర్న్ పెట్టేశాము. అందులోనే వేరే కలరు సూట్ చేసుకున్నాను అనమాట నేను. అది తెప్పించుకుంటున్నాను. అది వచ్చినప్పుడు నేను మీకు అది మళ్ళీ చూపిస్తాను. ఇది వచ్చేసి ఏంటనేది చూడండి, పెద్ద కవరేజ్ ఉంది చూసారా, కవర్ బ్యాగ్.
ఫుల్ కవరేజ్ ఉంది. ఇది వచ్చేసి టట్టడో ఈ హ్యాండ్ బ్యాగ్ ఎన్ని రోజుల నుంచోనండి అంటే ఇది నేను ఎప్పటి నుంచో అనుకున్నాను ఈ హ్యాండ్ బ్యాగ్ తీసుకోవాలి అనేసి. చూపిస్తున్నాను చూడండి, ఇన్ని రోజులకి నేను తెప్పించుకున్నాను. ఎలా ఉందనేది కామెంట్ చేయడం అసలు అసలు మిస్ కావద్దు. నాకు ఎంతో నచ్చి తెప్పించుకున్న ఈ ఐటమ్స్కి మీరు ప్రతి ఒక్కరు కూడా ఇలా కామెంట్ చేస్తే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. చూడండి, ఇంత పెద్ద బ్యాగ్ అనమాట, నన్ను కవర్ చేసేసింది చూసారా, నన్ను కవర్ చేసేసింది. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంది చూడండి. ఇది త్రీ థౌజండ్ లోలోనే ఉందన్నమాట, తక్కువ ఉంది, మూడు వేలకి తక్కువ ఉంది. మూడు వందలు కాదండి, మూడు వేలు అనమాట ఈ బ్యాగు. ఈ ఇది నా కోరిక అనమాట, ఎప్పటి నుంచో నా కోరిక, నేను ఇన్నాళ్ళకి నాకు నెరవేరింది. చూస్తున్నారు కదా, ఈ కంపెనీలో బ్యాగ్ తీసుకోవాలని నేను ఎన్ని రోజుల నుంచో అనుకున్నాను. చూడండి ఎలా ఉంది, సూపర్ అదిరింది కదా నిజంగా. ఎక్కడన్నా మనం బయటకు వెళ్ళేటప్పుడు మెయిన్గా మనము ట్రిప్ ఎక్కడికన్నా వెళ్తుంటాం కదా, గుళ్ళకి కానీ లేదంటే ఏదన్నా చూడడానికి కానీ, అలాంటప్పుడు క్యారీ చేయొచ్చు. ఏమన్నా పట్టుకెళ్ళడానికి ఎక్కువ స్టోరేజ్ ఉంటుంది. అలాగే ఓన్లీ వన్ జిప్ ఉంటుంది. ఏ జిప్లో ఏ ఉంది అని వెతుక్కోక్కర్ లేకుండా ఒకే జిప్లో అన్నీ ఉంటాయి అన్నమాట. ఇది ఇందులో ఒకే జిప్ వచ్చింది కదా, చాలా క్వాలిటీగా ఉంది చూడండి, ఎంత బాగా అనిపించింది. మీకు నచ్చిన వాళ్ళందరూ కూడా బాగుంది, బాగాలేదు, ఇలా ఉంది, అలా ఉంది, ఏదైనా మీ ఇష్టం. ప్లీజ్ కామెంట్ అయితే మాత్రం తప్పనిసరిగా చేయండి, ఓకేనా? ఇదిగోనండి నా ఆనందం, నా ఈ హ్యాండ్ బ్యాగ్. నాకు హ్యాండ్ బ్యాగ్స్ అంటే ఇష్టమే, ఇష్టమే కాకుండా అలవాటు, అవసరం అనమాట. ప్రతిదీ అందులోనే ఉంచుతాను, నాకు కావాల్సినవి ఏముంటాయి అన్నీ. అది ఇలాంటిది ఒక బ్యాగ్ ఎక్కడికన్నా వెళ్ళేటప్పటికైతే పక్కకు పెడతా ఉంటాను అనమాట. నేను ఎలా అంటే రొటీన్ డైలీకి నాకు రోజు బయటకు వెళ్ళిపోతాను కాబట్టి నాకు ఒక ఆ బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ ఒకటి ఉంటుంది. అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇక్కడెక్కడ ఇంటి దగ్గర ఇంటి దగ్గర వెళ్ళడానికి పార్టీ వేర్ అంటే అది వేరే చిన్న బ్యాగ్ ఉంటుంది అనమాట, హ్యాండ్ బ్యాగ్ అది. ఇదేమో బయట ఎక్కడన్నా ట్రిప్ వెళ్ళినప్పుడు అలా దూరాలు వెళ్ళినప్పుడు యూజ్ చేయడానికి అనేసి ఈ బ్యాగ్ అనమాట. ఎక్కడన్నా సిటీస్కి వెళ్తున్నాం అనుకోండి, ఏవో కొంటుంటాం, ఇందులో పడేయచ్చు. అలా నేను ఇదైతే తెప్పించుకున్నాను. ఎలా అనిపించింది అనేది చ తప్పనిసరిగా కమెంట్ చేయండి. ఇవన్నీ కూడా నేను మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్కి లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ కాకపోతే ఇప్పటి నుంచి సబ్స్క్రైబ్ అయ్యి ప్రతి వీడియో కూడా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఇంతకుముందు చాలా వీడియోస్ పెట్టి ఉన్నాము, అన్నీ కూడా వన్ బై వన్ చూసి మెసేజ్ చేయండి. అప్పుడు మీరు ఎలా చేసేవాళ్ళు వీడియోస్, ఇప్పుడు ఎలా చేస్తున్నారు, ప్రతిదీ కూడా కమెంట్ అయితే పెట్టచ్చు మీరు, ఓకేనా? అందరికీ నమస్కారం.